ఇచ్చిన వరమే అని గుర్తించి కృతజ్ఞతలు అర్పించాలి. మూడు. పాపపు ఒప్పుదల, శుద్ధీకరణ. పరిశుద్ధుడైన దేవుని ముందు మన అపవిత్రతను దాచుకోలేము. పది ఆజ్ఞలను అద్దంలా చూసుకుంటే మన అతిక్రమాలు కనిపిస్తాయి. కేవలం పనులు మాత్రమే కాదు, మన చెడ్డ తలంపులు, కంటిచూపు, వినికిడి, బాధ్యతారాహిత్యం వంటి ప్రతి విషయాన్ని దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ముఖ్యంగా మనుష్యులకు విరోధంగా చేసిన తప్పులను వారి దగ్గర ఒప్పుకుని సరిదిద్దుకున్నప్పుడే దేవుని దగ్గర మన ప్రార్థన అంగీకరించబడుతుంది. నాలుగు. క్షమాపణపై విశ్వాసం. దేవుడు క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడని నమ్మాలి. మనం పాపములను ఒప్పుకుంటే ఆయన నమ్మదగినవాడు గనుక మనల్ని పవిత్రపరుస్తాడు. ఆయన కనికరముగల తండ్రి అని పూర్ణహృదయంతో విశ్వసించాలి. ఐదు. విమోచనస్తుతి. పాపక్షమాపణ పొందిన తరువాత కలిగే ఆనందం గొప్పది. నీ పాపములు రక్తమువలె ఎర్రనివైనను అవి హిమమువలె తెల్లబడును అన్న వాగ్దానాన్ని బట్టి ఆయనను స్తుతించాలి. త్రోసివేయని దేవునికి ఆనంద బాష్పాలతో కృతజ్ఞతలు తెలపాలి. ఆరు. ఆత్మీయ తీర్మానము. ఇది ప్రార్థనలో అత్యంత కీలకమైన ఘట్టం. ఇకపై పాపం చేయను, నీ చిత్తమే చేస్తాను అని దేవునితో నిబంధన చేసుకోవాలి. కష్టాలు వచ్చినా, ప్రార్థనకు జవాబు ఆలస్యమైనా దేవుని విడువనని భీష్మించుకోవాలి. లోకపు శోధనలకు లొంగిపోనని చేసే ఈ తీర్మానమే మన ఆత్మీయ జీవితానికి రక్షణ కవచం. ఏడు. సంపూర్ణ సమర్పణ. నాది అనుకున్నదంతా శరీరం, ఆత్మ, ఆస్తి, సమయం దేవునిదే అని ఆయన పాదాల చెంత పెట్టాలి. మన జీవితంపై మనకు అధికారం లేదని, ఆయనే మన యజమాని అని ఒప్పుకోవడమే నిజమైన సమర్పణ. ఎనిమిది. అంగీకారస్తుతి. మన సమర్పణను, తీర్మానాలను దేవుడు స్వీకరించాడనే నమ్మకంతో ఆయనను మరొక్కసారి ఘనపరచాలి. ఆయన మనల్ని తన బిడ్డలుగా ముద్రించాడనే ధైర్యంతో స్తుతించాలి. తొమ్మిది. అంశ ప్రార్థన, విజ్ఞాపన. ఇప్పుడు మన అవసరాలను దేవుని ముందు ఉంచాలి. అయితే లోకసంబంధమైన కోరికల కంటే పరిశుద్ధాత్మశక్తి కోసం, వాక్యజ్ఞానం కోసం, పాపాన్ని జయించే బలం కోసం, ఇతరుల రక్షణ కోసం ప్రాధాన్యతనిస్తూ ప్రార్థించాలి. పది. పొందుకున్నామనే విశ్వాసం. అడిగిన ప్రతీదీ పొంది ఉన్నామని నమ్మాలి అనే వాక్యానుసారంగా తొమ్మిదవ మెట్టులో మనమడిగినవన్నీ దేవుడు దయచేశాడని నిశ్చేత కలిగి ఉండాలి. పదకొండు. ఫలభరిత స్తుతి. అడిగినవి దొరికినవని నమ్మి హృదయపూర్వకమైన ఆనందంతో దేవునికి స్తోత్రబలులు అర్పించాలి. ఇది విశ్వాసంతో చేసే స్తుతి. పన్నెండు. కనిపెట్టుట, మౌనధ్యానం. ప్రార్థన ముగించి వెంటనే లేచిపోకూడదు. దేవుడు మనతో ఏం మాట్లాడతారో అని మౌనంగా కనిపెట్టాలి. మన అంతరాత్మ.